ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. నేను నెల్లూరు ప్రాంతంలో యానాదుల మధ్య యవనస్తునిగా ఉన్నప్పుడు పరిచర్య చేసే దినాలవి. నాయుడుపేటకి చాలా దూరంలో కాపులూరు అనేటువంటి ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో కొందరు సువార్థికులు ఆ గ్రామస్తులందరినీ కూడా ప్రభులోనికి నడిపించారు. వారు ప్రభులోనికి వారిని నడిపించిన దానిని బట్టి వారు ఆచార అలవాటులన్నిటినీ మానుకొని ప్రభువుని నమ్ముకొని ఇహ అన్ని ఆచారాల వైపు వెళ్ళడము మానుకున్నారు. అలాంటి సందర్భంలో ఆ గ్రామంలో తిరునాళ్ళు వచ్చినది. ఆ తిరునాళ్ళు సమయంలో వీరు చెక్క భజనలు వేసి వారు కనుక ఆ ఊరి పెద్ద తన పరివారంతో వచ్చి ఆ భజనలో వీరందరూ కలుసుకోవాలని హుక్కుం జారీ చేశారు. అయితే వారు తాము యేసు ప్రభుని నమ్ముకున్నామని, ఇహ అన్య ఆచారాలకు తమ జీవితంలో తావులేదని, దయతో తమలను విడిచిపెట్టాలని ఆయనను అభ్యర్థించారు. అయితే అతడు అత్యాగ్రహుడైనాడు. కారణం ఏమిటంటే వారిలో అనేకులకు అతడు వడ్డీలకిచ్చి వారిని తనకు బానిసలుగా కూడా చేసుకున్నటువంటి వ్యక్తి అతడు. అతడు బహు భయంకరమైనటువంటి వ్యక్తి కనుక అతడు రేపటి దినము గనుక మీరు వచ్చి ఆ భజనలో పాలు పంపులు పొందకపోతే మీ అందరి గుడిసెలను తగలబెట్టడమే కాకుండా మీరు ప్రాణాలతో కూడా జీవించర్రా, జాగ్రత్త అని వారిని హెచ్చరించాడు.
ఆ దినపు రాత్రి వారికి నెమ్మది చెడిపోయినది. రాత్రంతా బిక్కుబిక్కుమంటూ గడపాల్సినటువంటి పరిస్థితి. ఏ సమయమున అతనితో ఉన్నటువంటి జనసమూహం వచ్చి తమ మీద పడతారేమోనన్న భయముతో వారందరూ అక్కడున్న పూరిపాక అయినటువంటి దైవ మందిరంలో చేరి ప్రార్థించడము మొదలుపెట్టారు. మధ్యరాత్రి ఆ మందిరపు ద్వారాలను ఎవరో దబా దబా తట్టుతున్నట్లుగా వారికి వినిపించింది. వారి భయము ఇంకా అత్యధికమైపోయినది. అయ్యో, తప్పకుండా వారు వచ్చినారు మనలను ఈడ్చుకొని పోవడానికి అని వారు అనుకున్నారు. అయితే వారు ఆ స్వరమును, అయ్యా దయతో తలుపులు తీయండి, దయతో తలుపులు తీయండి అని తట్టడము వారికి వినిపించింది కనుక వారు తలుపులు తెరిచినప్పుడు ఆ పెద్ద యొక్క కుమారుడు కోడలు అక్కడికి వచ్చి హఠాత్తుగా తమ మామ యొక్క ఆరోగ్యం క్షీణించి ప్రాణాపాయపు స్థితిలో అతడు హాస్పిటల్లో చేర్చబడ్డాడని వారు చెప్పారు. కనుక ఇప్పుడే గనుక మీరు వచ్చి ఆయనకు ప్రార్థన చేస్తే స్వస్థత పొందుతాడన్న నమ్మకము ఆయనలో కలిగింది. మీ మీద దాడి చేసినందుకు ఎలాగా జరిగిందని కూడా ఆయన అనుకుంటున్నారు కనుక మీరు వచ్చి ప్రార్థించండి అని వారిని అభ్యర్థించారు. అయితే వీరిలో కొందరు, ఇది మనలను చంపడానికి ఒక తంత్రమైన ప్రయత్నము, మార్గం మధ్యలో మిమ్మల్ని చంపడానికి అలా చేస్తూ ఉన్నారు, దయతో వెళ్ళకండి అని కొందరిని అడ్డగించినారు. కానీ ఇద్దరు దైవజనులు ధైర్యముగా తమ సంచులను భుజానికి వేసుకొని అందులో దైవ గ్రంథం పెట్టుకొని వారు వారితో కూడా టౌన్కు వెళ్ళారు. హాస్పిటల్ అతడు నిర్జీవమైన పరిస్థితిలో ఐసీయూలో ఉన్నాడు. వీరిని చూసి అతని కండ్లలో కన్నీరు కారుతున్నాయి, మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. అతని యొక్క కడుపు బాగా ఉబ్బి పెద్ద కొండవలే కనిపించింది. దైవజనులు దేవుని సన్నిధిలో అక్కడే మోకరించి అతని మీద చేతులుంచి ప్రార్థన చేసి ఆమేనని చెప్పిన వెంటనే దేవుడు ఒక అద్భుతమైన కార్యమును చేసినాడు. ఉబ్బినటువంటి అతని యొక్క కడుపు, ఆ కడుపులో ఉన్నటువంటి మలినమంతా వచ్చేసింది. అతడి కడుపు మామూలుగా మారిపోయినది. మూత్ర విసర్జన వెంటనే జరిగింది. ఎన్నో గంటలుగా మూత్రము రానటువంటి అతనికి మూత్రము కూడా వచ్చి అతని కడుపు మామూలైంది. అతన్ని పరిశీలించిన డాక్టర్లు ఇహ ప్రమాదం ఏమీ లేదని దాన్ని అతడు దాటుకున్నాడని చెప్పినారు. మరుసటి దినము అతడు డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాత దైవజనులు కృతజ్ఞతలు చెప్పడం మాత్రమే కాకుండా తాను యేసుని అనుసరించడము మొదలుపెట్టాడు. కనుక లోకములో మనకు శ్రమ కలిగినప్పుడు ఎవరు మనకు తోడు అయి ఉంటారని మనం అనుకుంటున్నాం. కానీ ప్రభు అన్నాడు, నేను లోకమును జయించున్నాను, ఆయన మనకు ఎప్పుడు తోడుగా ఉంటారు. దైవజనులారా, మీ జీవితములో ఏమాత్రము కూడా మీరు కలత చెందకండి. ప్రభు కృప సదాకాలం మీకు తోడుగా ఉంటుంది. మహాగణుడా, నీకు వందనాలు. నీ బిడ్డలంటే మీకు ఎంతో ప్రేమ నాయన. వారి లేమిని మీరు కలిమిగా మార్చండి. వ్యాధి బాధల నుంచి బిడ్డలను విడుదల చేయండి. మీ నామానికి మహిమకరముగా ప్రతి వారు జీవించి ఆశీర్వాదమైన జీవితం జీవించే భాగ్యము దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.